భారీ తారాగణంతో రూపొందిన రెండు పాన్ ఇండియా సినిమాలు ఒకే రోజున విడుదల కానున్నాయి. ఒకవైపు Rajinikanth, Nagarjuna నటించిన కూలీ, మరోవైపు హృతిక్ రోషన్, NTR నటించిన వార్ రెండు. ఈ రెండు సినిమాల మధ్య బాక్సాఫీస్ పోటీ ఎలా ఉంటుందో చూడాలి. భారీ తారాగణం, సాంకేతిక నిపుణులు, భారీ బడ్జెట్తో రూపొందే సినిమాలు ఎప్పుడూ ఆసక్తిని రేకెత్తిస్తూనే ఉంటాయి. అలాంటి సినిమా మరింత ఉత్కంఠ కలిగించేదే. అది మరింత ఉత్కంఠ కలిగించేదే. ఒకప్పుడు బాలీవుడ్ సినిమాలకు, దక్షిణాది సినిమాలకు నడుమ ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. కానీ ఎప్పుడైతే సౌత్ సినిమాలు పాన్ ఇండియా మూవీస్గా జాతీయ స్థాయిలో సత్తా చాటడం మొదలుపెట్టాయో అప్పటి నుంచి వీటి మధ్య పోటీ కూడా సినీ అభిమానుల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. ప్రస్తుతం ఓ బాలీవుడ్ సినిమాతో మరో దక్షిణాది సినిమా విడుదల తేదీల మధ్య అలాంటి ఉత్కంఠే నెలకొంది. తమిళ టాప్ డైరెక్టర్ లోక్ కూలీ పేరుతో ట్రైలర్ కోట్ రెడీ చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ దాదాపుగా చివరి దశకు వచ్చింది. ఈ సినిమాలో నాగార్జున, ఉపేంద్రలు కూడా నటిస్తుండడంతో ఇది మల్టీ స్టారర్ హోదా తెచ్చుకుంది. ఈ భారీ పాన్ ఇండియా మూవీ ఆగస్టు పదమూడున విడుదల చేస్తారని అంచనాలు ఉన్నాయి. నిజానికి కూలీ సినిమా సమ్మర్లో రిలీజ్ అనుకున్నారు, కానీ అది తర్వాత ఆగస్టుకు మారింది. లోకేష్ గత సినిమాల కంటే ఈ సినిమాల కంటే ఈ సినిమాకు ఎక్కువ కేర్ తీసుకుంటున్నాడని, అందుకే ఈ ఆలస్యం అంటున్నారు. మరోవైపు Bollywood top hero Hrithik Roshan, Tollywood అగ్రనటుడు జూ ఎన్టీఆర్ల సెన్సేషనల్ కాంబినేషన్లో రూపొందుతున్న భారీ చిత్రం వార్ రెండు కూడా అదే సమయంలో రిలీజ్ అవనుంది. దీనితో కూలీ అనుకున్న టైంకి వస్తాడా రాడా అనే సందేహాలు రజనీకాంత్ అభిమానుల్లో మొదలయ్యాయి. అన్ని మొదలయ్యా తెరివంది స్థాయిలో తెరకెక్కుతోంది. ప్రతిష్టాత్మక సంస్థ యష్ రాజ్ ఫిలిమ్స్ రూపొందిస్తున్న ఈ సినిమాలో NTR, హృతిక్ రోషన్ జోడీ కట్టడంతో ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఏర్పడాయి. మేకర్స్ ఈ సినిమా విడుదల తేదీ ఆగస్టు పద్నాలుగు ఇప్పటికే ప్రకటించేశారు. అనుకోని అవాంతరం ఏర్పడితే తప్ప అది మారే అవకాశం కనిపించడం లేదు. సో అదేనా రోజు కూలీ వస్తే నేరుగా క్లాష్ తప్పదు. రెండు సినిమాల జోనర్ వేరు వేరు అయినప్పటికీ ఒకవేళ కూలీ నిజంగానే ఆగస్టు పద్నాలుగున వస్తే బాక్సాఫీస్ వద్ద వస్తే సీనియర్స్ వర్సెస్ వద్ద సీనియర్ యుద్ధం జరుగుతుందని అనొచ్చు. ఒకవైపు Rajinikanth, Nagarjuna, ఉపేంద్ర వంటి సీనియర్ హీరోలు, మరోవైపు NTR, హృతిక్ల వంటి ఆ తర్వాతి తరం హీరోల మధ్య ఈ పోటీ ఫ్యాన్స్కు, సినీ పండితులకు ఖచ్చితంగా సెంటర్ ఆఫ్ టాపిక్స్ అవుతుంది. అంతేకాదు, పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకునేలా రెండు సినిమాలు ఒకేసారి విడుదల అయ్యి కలెక్షన్ల వేట మొదలు పెడితే అది కొత్త రికార్డ్స్ క్రియేట్ చేసే అవకాశాలు లేకపోలేదు. సినిమా ప్రేమికులకు ఇది ఉత్కంఠగా ఉండబోతోంది.